అందుకే స్త్రీని దేవుడు గొప్పగా పరిచర్యలో వాడుకున్నాడు. సువార్త పాఠంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు కూడా స్త్రీలకు చాలా ప్రాముఖ్యత, విలువ ఇచ్చి ఉన్నాడు. యేసుక్రీస్తు ఉన్నటువంటి సమయంలో కూడా యూదా మతములో స్త్రీలకు గౌరవము లేదు. స్త్రీలకు ఆ ప్రార్థన స్థలాలలో పురుషులతో పాటు కూర్చునేటువంటి అవకాశము వారికి లేదు. అన్ని రంగాలలో వారు రాణించేటువంటి వారు కానే కాదు. స్త్రీలను ఒక వస్తువుగా, ఒక తక్కువ చూపు, అగౌరవము, ఒక ఇంటికే పరిమితం, ఒక ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే పని పనులన్నీ కూడా చేయాలి, బయటికి రాకూడదు అన్నటువంటి విషయాలలో అనేక విధాలుగా ఈ పురుష ఆధిక్యత వల్ల స్త్రీలను అణచివేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో యేసుక్రీస్తు స్త్రీలకు చాలా ప్రాధాన్యత ఇచ్చి ఉన్నాడు. స్త్రీలకు గౌరవాన్ని ఇచ్చి ఉన్నాడు. స్త్రీలకు పేరు ప్రఖ్యాతలు వచ్చే విధముగా పన్నెండు మంది శిష్యులతో పాటు స్త్రీలను కూడా యేసు ప్రభు ఎన్నుకోవడము మనం అక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటిస్తూ ఉన్నటువంటి సమయాలలో ఇదిగో ఆ యొక్క శిష్యులతో పాటు స్త్రీలను కూడా ప్రభు ఎన్నుకున్నాడు. అందులో ప్రధానమైనటువంటి ముగ్గురు వ్యక్తులు మనకు కనబడము మనం అక్కడ చూస్తూ ఉన్నాము. ముగ్గురు వ్యక్తులు లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం మనం చూస్తే అక్కడ మనకు కనిపిస్తున్నారు. చదవండి.
పన్నెండు మంది శిష్యులలో
పన్నెండు మంది శిష్యులలో
అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన
అపవిత్రాత్మల నుండి వ్యాధులు పోగొట్టబడిన కొందరు స్త్రీలు, అనగా ఏడు దయ్యాలు.
కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన
ఈ యొక్క మగ్దలేనే మరియా ఒక దయ్యం కాదు, రెండు దయ్యాలు కాదు, ఏడు దయ్యాల చేత పీడింపబడ్డది, చాలా బాధపడింది. ఆ ఏడు దయ్యాల నుండి విడుదల పొందుకున్నటువంటి ఈ మగ్దలేనే మరియా యేసు ప్రభువుని అనుసరించింది. ఆ హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్య యోహన్నాయు సుసన్నయు.
హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగును కూజా భార్యయగు యోహన్నయు సూసన్నయు.
చూడండి, ఇక్కడ మగ్దలేనే మరియా, యోహన్నాయు, సుసన్న ఈ ముగ్గురు కూడా యేసు ప్రభు యొక్క సువార్త పరిచర్యలో పాలి భాగస్తులయ్యారు. అంటే తమ సొంత డబ్బు యేసుక్రీస్తు కొరకు, పరిచర్య కొరకు వారు ఖర్చు పెట్టారు.
అలాగే పనులు చేశారు. సహకారాన్ని, సహాయాన్ని వారు అందించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. కనుక ఒక స్త్రీ దేవుని యొక్క పరిచర్య చేయాలి అని చెప్పేసి తాను ఆశపడ్డది. కానీ స్త్రీ కాబట్టి మరి పరిచర్య చేయాలంటే చాలా కష్టం అని అనుకున్నది. అయితే వారి యొక్క చర్చి అయ్యగారు ఆ క్యాసెట్ వేసుకొని మరి ప్రార్థనలు చేస్తూ ఆరాధన జరిపిస్తున్నటువంటి సమయంలో తనకు ఒక ఆశ కలిగినది. ఏ ఆశ అంటే, నేను అయ్యగారికి క్యాసెకు నేను కుట్టియాలి అని చెప్పేసి తాను అనుకున్నది. అనుకొని అయ్యగారిని తర్వాత చర్చ అంతా అయిపోయిన తర్వాత అడిగింది, మీరు వేసుకునే క్యాసెకు ఎంత అవుతుంది అని అడిగింది. అంటే ఆ అయ్యగారు ఎందుకమ్మా అని చెప్పేసి అంటే, నాకేదో తలంపు వస్తుంది, నాకు ఏదో ప్రేరణ నాకు కలుగుతుంది, మీరు వేసుకునే ఆ యొక్క క్యాసెకు నేను మీకు ఇవ్వాలనుకుంటున్నా, కాబట్టి ఎంత అవుతుందో చెప్పండి అని చెప్పినప్పుడు క్లాత్కు ఓ పదిహేను వందలు రెండు వేలు క్లాత్కు అవుతుంది, కుట్టిస్తేనో ఓ పదిహేను వందలు అవుతాయి, అంటే ఒక మూడు వేల రూపాయలు అవుతాయమ్మా అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ యొక్క ఆమె ఏమంది అంటే మిషన్ కుడుతుంది అన్నమాట ఆమె. కాబట్టి అయ్యగారు మీ కొలతలు నాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆ అయ్యగారు కొలతలు ఇచ్చినప్పుడు ఆమె ఆ కొలతలు తీసుకొని వెళ్ళి అయ్యగారికి ఇలాంటి తెల్లని చొక్కా అయినటువంటి ఆ క్యాసెట్ తన డబ్బులతో కుట్టి తీసుకొని వచ్చి అయ్యగారికి ఇస్తూ, అయ్యగారికి ఇదిగో మీరు యొక్క కానుక తీసుకోనండి, మీరు యొక్క క్యాసెట్ వేసుకొని ఎక్కడెక్కడైతే మీరు సువార్తను ప్రకటిస్తారో, ఏ స్థలాలకైతే వెళుతారో అక్కడికి నేను వెళ్ళి సువార్తను ప్రకటించలేను, కానీ నేను ఇచ్చే ఈ యొక్క క్యాసెట్ ద్వారా సువార్త ఈ రీతిగా వేరే వేరే గ్రామాలకు, వేరే వేరే ప్రాంతాలకు వెళుతుంది, నా ద్వారా సువార్త అందుతుంది అని తాను సంతోషంగా చెప్పగలిగినది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, అంటే స్త్రీలు ఈరోజు పరిచర్యలో బహుబలంగా వాడబడుతున్నారు. పురుషులు చాలా సేవలో కొంచెం వెనుకబాటు వెనుకబాటు వేస్తున్నారు. స్త్రీలు ఇంకా ఎక్కువగా ఆసక్తి కలిగి ఉన్నారు. ఈ రోజుల్లో మనము చూసినట్లయితే ఏ చర్చిలో చూసినా స్త్రీలే ఎక్కువగా కనపడతారు. అంటే దేవుని మీద ఎవరికి ఎక్కువ విశ్వాసం ఉన్నది? స్త్రీలకా పురుషులకా? స్త్రీలకే. భయం ఎవరికి ఎవరికి ఉన్నది? స్త్రీలకే. భక్తి ఎవరికి ఉంది? స్త్రీలకే. ఆ మందిరంలో పనిచేయాలని ఎవరు చేస్తున్నారు? స్త్రీలే చేస్తున్నారు. కాబట్టి స్త్రీలు ధన్యులు. నిజంగా మీరందరూ కూడా ధన్యులు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. నిజంగా దేవుడు మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి కృప చూపేటువంటి దేవుడు మనకు ఉన్నాడు. ఈ దెబోరాను దేవుడు దీవించి ఆ దెబోరాకు మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే విధముగా చేసి ఉన్నాడు. ఈ రోజుల్లో కూడా మనం చూస్తే మన భారత దేశంలో కూడా స్త్రీలు ఆ అన్ని విధాలుగా అణచివేయబడే వారిగా ఉండేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా స్త్రీలు వాళ్ళు డ్యూటీలకు వెళ్ళే వెళ్ళే కాదు, ఉద్యోగాలకు వెళ్ళేవారు కాదు, వారు అన్ని విషయాలు ఇంట్లోనే ఉండేటువంటి వారు. కానీ అప్పటికి ఇప్పటికి చూస్తే చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు స్త్రీలు అన్ని రంగాలలో ఉంటున్నారు, ప్రతి ఉద్యోగంలో స్త్రీలు ఉంటున్నారు. ఈ యొక్క అన్ని ఉద్యోగాలలో కూడా స్త్రీలకు రావాల్సిన కోటాలో వారికి ఉద్యోగాలు వారికి వస్తూ ఉన్నాయి. కాబట్టి స్త్రీలు అంటే ఆ వంట పని ఇంటి పనే కాదు, అన్ని రంగాల్లో మేము కూడా రాణించగలం అని రాణించగలుగుతున్నారు. వారికి గౌరవము, మర్యాద, పేరు ప్రఖ్యాతలు వారికి కూడా కలుగుతున్నాయి. అంత మాత్రమే కాదు, ఇంకా ఆ స్త్రీలను కూడా చాలా రకరకాలుగా మనం చూస్తే మానభంగాలు జరుగుతున్నాయి, అవమానాలు జరుగుతున్నాయి, నిందలు జరుగుతున్నాయి, కష్టాలు వస్తూ ఉన్నాయి, బాధలు వస్తూ ఉన్నాయి, ఇబ్బందులు కూడా వస్తూ ఉన్నాయి. అయితే అవన్నీ ఎదుర్కొనే శక్తి కావాలి, అవన్నిటి భరించేటువంటి శక్తి కావాలి. అన్న అన్నిటిలో నుండి మీరు విడుదల పొందుకొని ముందుకు సాగాలి. ఎవరిలాగా? దెబోరాలాగా. ఒక దెబోరాలాగా ధైర్యము కలిగి అన్నిటి ఎదిరించే వారిగా ఉండాలి. ఎవరినైనా న్యాయము కొరకు, న్యాయము కొరకు, ధర్మం కొరకు, సత్యము కొరకు, నీతి కొరకు ఒక దెబోరా వలె నిలబడి జయించగలటువంటి స్త్రీలుగా ఉండాలి. అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.